ఈ సభలో పాల్గొన్న మీ అందరినీ మరి మీ ముందు ప్రతిపాదిస్తున్న కరుణానిధి విగ్రహం ఈ డిమాండ్ల కోసం పోరాడుతూనే, రాజ్యంలో భాగమయ్యేందుకు కృషి చేస్తూనే, బీసీ ఎస్సీ ఎస్టీల అందరి సహబాధిత వర్గమైన మిగతా బీసీ ఎస్సీ ఎస్టీ కులాలందరి పోరాటంలో మీరు కూడా భాగస్వాములు కావాలి. ఈ డిమాండ్ పరిష్కారం అయ్యేంత వరకు రాజ్యం మీద పోరాడాలి. కరుణానిధి కాంస్య విగ్రహం కోసం పోరాడాలి. మన కులం నుంచి, నాయి బ్రాహ్మణుల నుంచి ఒక వ్యక్తినో, ఇద్దరినో, ముగ్గురునో, 10 మందినో అసెంబ్లీలోకి పంపించేంత వరకు మీ పోరాటం ఆగొద్దు అని నాయకత్వం మళ్ళీ చెప్తున్నా, ఎంత కష్టానైనా భరించండి. ఇవాళ 10 కిలోమీటర్లు పెట్టిర్రు పాదయాత్ర, 10 కాదు, ఈ 10 అయిపోయాక తెలంగాణ రాష్ట్రమంతా నాయి బ్రాహ్మణుల కోసం 10,000 కిలోమీటర్లైన పాదయాత్రకు సిద్ధంగా. ఎప్పుడైనా నాయకుడు త్యాగం ద్వారా, వ్యక్తిత్వం ద్వారా, పోరాటం ద్వారా నాయకుడు తయారయ్యాడు. కష్టపడండి, మీ కులంలో ఆరాధ్య దైవంగా అంత ఎత్తుకి నాయకత్వంగా ఎదగండి. అప్పుడు మీ మీద సమాజం, ప్రజలు అందరూ ఆదరిస్తారు, మీ నాయకత్వాన్ని సమర్థిస్తారు. అందుకనే నాయకత్వ పోరాటం ఆపొద్దని తెలియజేస్తూ మీ పాదయాత్ర దిగ్విజయంగా విజయవంతమై రేపు తెలంగాణ అంతా 10,000 కిలోమీటర్ల పాదయాత్ర చేసే ప్రేరణకి ఈరోజు పాదయాత్ర పునాది కావాలని కోరుతూ మీ పాదయాత్రని ఈ సందర్భంగా ప్రారంభ శుభాకాంక్షలు తెలియజేస్తాం. అందరికీ నమస్తే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.